అందరికీ నమస్తే అండి వేణుస్వామి అతని భార్య కలిసి ఇప్పుడు ఒక వీడియో రిలీజ్ చేశారు ఆ వీడియోలో మాట్లాడుతూ టీవీ ఫైవ్ మూర్తి గారు మమ్మల్ని టార్గెట్ చేశాడు మేము మానసికంగా చాలా బాధపడిపోతున్నాం ఇంక నా పరిస్థితి అయిపోయింది ఇంక నేను నా అంతా నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అని వేణుస్వామి ఏదో కొన్ని ఆడియో క్లిప్పులు వినిపించారు వినిపించిన తర్వాత వేణుస్వామి భార్య మాట్లాడింది మమ్మల్ని ఈ విధంగా ఏడిపించేస్తున్నారో నేను చనిపోయిన ఒకవేళ మాకు ఏదైనా జరిగిన దానికి మూర్తి గారే కారణం దీన్ని డైరెక్ట్గా మంటర్ అంటారండి అని చెప్పేసి అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తున్నారు ఒకసారి వినిపిస్తాం చూడండి ఏం మాట్లాడుతున్నారు నన్ను జర్నలిస్ట్ మూర్తి గారు రెండు వేల పదిహేడులో మహాటివీలో ఉన్నప్పుడు నా మీద దాడి చేయడం ప్రారంభించినారు నన్ను మ్యాక్సిమం నాశనం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినారు అప్పుడు నేను వాళ్ళు అడిగినటువంటి డబ్బులు నేను ఇవ్వలేదు ఇవ్వకపోవడం వల్ల చాలా రోజుల తర్వాత గత ఎనిమిది నెలల నుండి తిరిగి నా మీద జర్నలిస్టు మూర్తి గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం ఆధ్వర్యంలో దాడులు ప్రారంభించడం జరిగింది డబ్బులు ఇచ్చి నాకు వ్యతిరేకంగా జ్యోతిష్లతో జ్యోతిష్యులను అలాగే కొంతమంది క్లయింట్ల రూపంలో ఉండే వ్యక్తులను తీసుకొచ్చి నా గురించి టీవీలో డిబేట్లు పెట్టి నా గురించి చెడు ప్రచారం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలను జర్నలిస్ట్ మూర్తి గారు చేస్తా ఉన్నారు సో ఎంతోమంది కష్టాల నుండి కష్టాల బాధల నుండి తొలగించిన నాకు చివరికి నేనే ఒక ఆత్మహత్య చేసుకునేటువంటి మానసికమైన స్థైర్యాన్ని కోల్పోయిన స్థితికి నేను వెళ్ళడం జరిగింది సో చాలా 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 అయ్యా సో కారణం తినొద్దా సరిగా మరి సరిగా తినాలా పదిహేను కేజీలు బరువు అంటే మాట్లా మళ్ళీ ఎన్నాళ్ళ అంత అంతలా వస్తాం మనం మళ్ళీ ఎంతమంది అమాయకులను బకరాలు చెత్తి బకరాలు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తినేస్తే మళ్ళీ అంత లావు రావాలి మనం ఈ విషయాలన్నీ కూడా మనం మాట్లాడక ముందు ఉండాలి మనం మాత్రం ప్రతి దాంట్లోనే ఏరటికెలికేయాలా నేను ఎవరు అడగకపోయినా వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి వాళ్ళ వాళ్ళ జాతకాల గురించి పెద్ద లెక్కల లాగా బోర్డు నోట్ వేసేసుకొచ్చేసి నాలుగు గీతలు గీసేసి నీది రాసి నీ ది రాసి నీ ది రాసి మీరు ఇద్దరు కలవరు మీరిద్దరు విడిపోతారని చెప్పేసి అని శుభమా అని చెప్పేసి ఒక శుభకార్యం జరుపుకుంటే అశుభం మాట్లాడతావా నేను ఎవడన్నా అడిగాడా నీ వాళ్ళ సమాజానికి ఉపయోగమా ఇద్దరు వ్యక్తులు జీవితాలతో ఆడుకున్నట్టు కాదు నువ్వు వాళ్ళు బాధపడరు వాళ్ళు వేది ఏ రకంగా అయితే బాధపడుతున్నారు ఇద్దరు ముగుడి పిల్లలు వచ్చేసి అలా అవతల అవతల పక్క వ్యక్తులు బాధపడరా పగి ఇక్కడికి వచ్చి పెద్ద పెద్ద సొతపోసం మాటలు నేను అమ్మాయి నన్ను వేధించేస్తున్నారు ఈవిడే ఈయనే పెద్ద ఆర్టిస్ట్ అనుకుంటే వీళ్ళ భార్య మహా మహాతల్లి కనబడితే కనుక దండేసి కాలం నమస్కారం చేసి అలా ఆవిడ ఇంకా పెద్ద ఆర్టిస్ట్ ఏవో కొన్ని ఆడియోలు వినిపించారు ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసినట్టు అదని ఇదే ఇదని చెప్పేసాను

మీరు కష్టపడి సంపాదించింది కాదు మీరే వాళ్ళ పొట్ట వీళ్ళ పొట్ట కొట్టి వాళ్ళని వీళ్ళని అమాయకులను చేసి మీకు ఆ దోషం ఉంది మీకు ఏ దోషం ఉందని చెప్పి వాళ్ళ దగ్గర దొబ్బేసిన డబ్బులు ఎవడన్నా తీసుకుంటాడు అరుగుద్దా అది నీకైనా అరుగుద్దా ఇవాళ ఒక వీడియో రిలీజ్ చేసి ఏడి చేస్తున్నారా మమ్మల్ని మానసికంగా వేధించేస్తున్నారు మన మనం మాట్లాడినప్పుడు మనం జాతకాల పేరుతోటి పూజల పేరుతోటి పునస్కారాల పేరుతోటి లక్షల లక్షలు దొబ్బేసి మీరు ఎవరిని ఎదవని చేద్దాం అనుకుంటున్నారు అసలు మూర్తిగారు అడిగింది అదే కదా మీలాంటి వ్యక్తులు సమాజానికి హానికరమనే కదా అని చెప్పింది ఎక్కడ వ్యక్తిగతంగా నేను ఒక్క మాటల్లా నువ్వు చెప్పిన మాటలే ఆయన వివరించి ఇగో ఇలా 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 మాట్లాడేవు కదా సరే నీ అనుచరులో లేదంటే నీ శిష్యులో నువ్వు ఎవరెవరి దగ్గర ఎంత దొబ్బేసావో వాళ్ళకి సంబంధించి కొన్ని ఆధారాలు దొరికాయి మీడియా అన్న తర్వాత అన్ని కోణాల్లోనే ఆలోచిస్తుంది చూస్తుంది ఆయన తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టాడు ఆయన చెప్పిన మాట్లాడి మా అక్క కళ్ళు గమని నువ్వు కాకినాడ పది లక్షల రూపాయలు తీసుకుంటావా ఒక పూజకి పది లక్షల రూపాయల ఏం పూజ అది దేనికి వేసే పూజ అది అంటే మీరు ప్రజల ప్రజల్ని అమాయకులను చేసి లక్షల లక్షలు దబ్బేసి మిమ్మల్ని ఐదు కోట్ల లోపల డిమాండ్ చేస్తారు ఎవడన్నా బుద్ధున్నవాడు మీ దగ్గర నుంచి పావులబ్బలు తీసుకుని తింటే జరుగుద్ది పాపం కూడా మహాపాపం మీరు చేసిన పాపాలు వాళ్ళకి చుట్టుకుంటే ఎవడన్నా అడిగి తీసుకున్నా సరే మీరు ఎక్కడికైనా వెళ్ళి దానం చేసినా సరే మీరు చేసిన పాపాలు వాళ్ళని చుట్టుకుంటే తని కానీ అది మాత్రం ఫలించదు అది పైగా వచ్చి మేము చచ్చిపోవాలనుకుంటున్నాం మాకు అదే ఒకటే దారి ఇంకేం కనబడట్లేదు మన లిమిట్స్ మన పరిధి మన పరిధిలో మనం ఉన్నంతసేపు మనం సేఫ్గానే ఉంటాం మనం మన పరిధి దాటేసి ఏది పడితే మాట్లాడితే ఎలాగో ఉంటాయి బొమ్మరంగతి నువ్వు ఎవడ గురించి ఎవడ పడితే అది గురించి మాట్లాడతా లేదండి ప్రతి ఒక్కరి గురించి నువ్వే మాట్లాడేస్తావు కదా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేతావు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేస్తావు కేసీఆర్ గురించి కేటీఆర్ గురించి రేవంత్ రెడ్డి గారి గురించి మోడీ గారి గురించి అమెరికా అధ్యక్షుడి గురించి అమెరికా అధ్యక్షుడు జపాన్ అధ్యక్షుడు పాకిస్తాన్లో ఏం జరుగుద్దు నువ్వే చెప్పేస్తావు ఇక్కడ ఇండియాలో ఏం జరుగుద్దు నువ్వే చెప్పేస్తావు ఇతర దేశాల్లో ఏమైపోద్దు నువ్వే చెప్పేస్తావు నీ జాతకం నువ్వు చూసుకోవద్దు మన జాతకం మనం చూసుకుంటే సరిపోద్ది కదా ఎవడో ఏది చెప్తే నీకు ఎందుకు అయిపోతే ఏ పూజ పునస్కారం నీకు నువ్వే చేసుకుంటే అయిపోద్ది కదా అందరికీ దోషం ఉందని చెప్పేసి అని అనుకుంటావు కదా ఈ సంవత్సరం నీకు బాగలేదేమో నీ జాతకం నువ్వు చూసుకో ఏమన్నా దోషాలు ఏమన్నా ఉంటే కనుక నీకు నువ్వే కూర్చొని పూజ చేసుకో ఎలాగ పెట్టేస్తా కదా మాన్స బాటిల్లో మాంసం వద్దాను అరెండీ పెట్టేసి పూజ చేసి పూజ అయిపోయిన తర్వాత ఎత్తునే వేసుకో మాంసం తీసుకుంది ఐదు రోజులు పొద్దు అందరి ప్రాబ్లాలు అందర సమస్యలు తీర్చే నువ్వు నీకు వచ్చిన సమస్యకు పరిష్కారం నీ దగ్గర దొరకదా సింపుల్ లాజిక్ కదా ఎందుకంటే వేధడిపులు లేని ఎవరైనా నమ్ముతాడా నువ్వు ఎంత బలంగా ఉండాలో ఎంత గట్టిగా ఉండాలో ఎన్ని ఆరోపణలు వచ్చినా ఎంతమంది నీ పైన ముప్పాడు దాడి చేసినా మాటల పరంగా చేతలు కాదు మాటల పరంగా ఎంతమంది ముప్పేట దాడి చేసినా మనం చెప్పే సమాధానం నిక్కచ్చిగా ఉండాలి మనం ఏదైతే ముందు మాట్లాడామో అదే మాట మీద నిలబడి మాట్లాడాలి నిలబడేదాకా ఏమన్నా నువ్వు నా బిజినెస్ బ్రహ్మాండంగా ఉంది నేను సోషల్ మీడియాలో పాపులర్ అయిపోయాను నా భక్తులు నా శిష్యులు తండోపతండాలుగా వచ్చేస్తున్నారు ఇప్పుడు కూడా నేను ఆలోచిస్తున్నాను ఉన్నాను ఇప్పుడు కూడా పూజ జరిపిస్తున్నాను అని చెప్పేసి అన్నవా లేదా నాకు సడన్గా పదిహేను కేజీలు ఎందుకు తగ్గిపోయావు పదిహేను కేజీలు తగ్గిపోయేటట్టే దాని మూర్తిగారు బాధ్యత అట్ట తినే ప్రదోషం తినే పూజల పేరుతో నా అమాయికలు చేసేసి వాళ్ళ బనహేళ్లతో ఆడేసుకొని నీకు ఆ దోషం ఉంది నీకు ఏ దోషం అని చెప్పేసి వాళ్ళ భయభ్రాంతులు చేసి ఇది చేయకపోతే నువ్వు పూర్తిగా నాశనం అయిపోతావు అని చెప్పేసి అని వాళ్ళొక భ్రమలో ఉంచేసి వాళ్ళని భయపెట్టేసి ఒకవేళ నిజంగా ఇది చేయకపోతే నిజంగా పాడైపోతావేమో నాశనం అయిపోతావు అని చెప్పేసి అని అప్పోసు చేసి నీకు డబ్బు ఇచ్చి నిజాత పూజలు చేయించుకొని నష్టపోయిన వాళ్ళు ఎంతమంది కొద్దిగా సిగ్గుపడితే బాగుంటుంది సిగ్గు వదిలేసి మాట్లాడద్దు కొంచెం సిగ్గుపడాలి అబ్బా ప్రతిసారి ఉంటే ప్రతిసారి ఉంటే మాట్లాడాల్సింది అలా మాట్లాడాడు చేసినంత చేసాడు పైకి వచ్చి ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్పడం నేను ఎవడానికి నాగచైతన్య సోభిత్ర జాతకాలు చెప్పడాడుగా రచ్చ మొదలైంది అక్కడి నుంచే కదా అది ఎంత పెద్ద ఇష్యూ అయింది అది అవునా నువ్వు ఎలక్షన్లో జాతకాలు చెప్పావునో ఎన్నికల ముందు చెప్పేవానో ఎవరే నేను క్వశ్చన్ చేయాల సరేలే ఏదో డబ్బులు తీసుకున్నా డబ్బులు తీసుకోకున్నావు పెద్ద పట్టించుకోవాలా కూడా పట్టించుకోవాలా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా చెప్పావు కాబట్టి వైఎస్ఆర్సీపీ స్వాసం నేను మొత్తం నేను లేపారు సరే మా బోటలు మా బోటలు నేను విమర్శించాం కాదని అట్లా పట్టణం పెట్టేసేది నేను కూడా వ్యక్తిగతంగా కూడా విమర్శించలా కానీ ఎప్పుడైతే నాగ చైతన్య శోభిత వీళ్ళిద్దరు జాతకాల గురించి రెండు వేల ఇరవై ఏళ్ళులోనే వాళ్ళు విడిపోతారని చెప్పేసి అని మాట్లాడేవో అందరూ వ్యతిరేకించారు కదా అందరూ తిట్టారు కదా నిన్ను వైఎస్సీపీ పార్టీ వాళ్ళైనా తెలుగుదేశం అయినా జనసేన అయినా నిన్ను అభిమానించే వ్యక్తులు కూడా నేను తిట్టారు కదా రాజకీయ పరంగా పక్కన పెడితే మనిషి అన్నవాడు బుద్ధున్నోడు కడుపుకు అన్నం తినే ప్రతి ఒక్కరూ తిట్టాడు మనిషివా అసల శుభమ అని చెప్పేసి ఒక జంట నిత్యశం చేసుకుంటే ఇంకా అక్కడ కార్యక్రమం పూర్తయిందే లేదో కనీసం అక్కడ భోజనాలను పూర్తయిన లేదో అప్పుడు బోర్డు వేసుకుని వచ్చేవు రెండు వేల ఇరవై ఏళ్ళు అప్పుడు విడిపోతారని చెప్పి చెప్పడం సిగ్గు అనిపించట్లేదు పోని ఎవడో చిన్న చిన్నోడు ఎవడో చిన్నోడు చెప్పాడు అనుకుంటే అది వేరే విషయం నీకు స్టేట్ లెవెల్లో పాపులారిటీ ఉంది కదా సినీ పెద్దలతో పరిచయాలు ఉన్నాయి కదా నువ్వు ఏది మాట్లాడినా కానీ కొద్దిగా వైరల్ అవుతుంది కదా అది త్వరగా రీచ్ అయిపోద్ది కదా వాళ్ళ దాకా ఇప్పుడు ఏదైనా మాట్లాడితే అరగంటలోనో గంటలోనో వాళ్ళ దాకా రీచ్ అయిపోద్ది కదా ఆ పలుకుబడి అయితే ఉంది కదా నీ దగ్గర నీకు ఉంది కదా పలుకుబడి మరి మనం ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అది పద్ధతేనా మనం మాట్లాడిన మాటలు పద్ధతేనా వాళ్ళ పద్ధతుల గురించి సంస్కారం గురించి మీరు మాట్లాడుతున్నారు కదా నీకు సెనెట్ వేసుకుంది అప్పటి నుంచే నువ్వు అందరి దగ్గర తిల్లుతున్నానికి కారణం కూడా అదే ఎవ్వరూ హర్షించలేదు నువ్వు మాట్లాడిన మాటలు ఎవడో మెచ్చుకోవాలా నిన్ను ఎలా వదిలేస్తే రేపు పొద్దున్న పుట్టబోయే బిడ్డలకు కూడా ఇది చెప్తాడు దరిద్రుడు నికృష్ణుడు నీచుడు ఇలాంటి వ్యక్తులను నమ్మకూడదు ఇలాంటి వ్యక్తులు పెంచి పోషించడం అంటే పాముకు పాలు పోసి పెంచినట్టే నేను నమ్మకూడదు అని గారికి అక్కడ కట్టుకున్నాడు వన్స్ ఆయన ఒకసారి డిసైడ్ అయితే నేను విడి కావాలి మొత్తం అన్నీ బయటకు వీళ్ళు టీవీలో టీవీ ఫైవ్లో ఎదురు ఎదురు కూర్చొని మాట్లాడండి నువ్వు గారు కూర్చొని ఏం మాట్లాడతారో ఆయనకి ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు ఎందుకు ఎక్కడ ఏం ఉపయోగం ఉపయోగించాలి కాబట్టి వేణు ఇలాంటి మాటలు ఇంకెప్పుడు మాట్లాడమాకంటే